అందరికీ నమస్కారం. మనము ఎన్నో రోజుల నుంచి వీరబ్రహ్మం గారి జ్ఞానము, కాలజ్ఞానము, ఆత్మజ్ఞానం గురించి చక్కగా తెలుసుకుంటున్నాము. ఎన్నో పద్యాల ద్వారా మనకి ఆత్మజ్ఞానాన్ని మరి అందించిండు. ఈరోజు మనం కొంచెం అష్టాంగ యోగ మార్గం గురించి తెలుసుకుందాము. మరి వీరబ్రహ్మం గారు కానీ పతంజలి యోగా సూత్రాలు ఉన్నాయి. అంటే పతంజలి మహర్షి అంటే ఆదిశేషుడు, విష్ణుమూర్తి యొక్క సేవకుడు ఆదిశేషుడు. అతను పతంజలిగా భూమి మీదకి రావడం జరిగింది. అతను మనకి యోగం నుంచి, అంటే యోగం ద్వారా ఎందరో మహానుభావులు స్వయంగా భూమి మీదకి వచ్చి మొత్తము మనకి సర్వం ధ్యానం గురించి, జ్ఞానం గురించి, యోగం గురించి వివరించిండ్రు. కానీ వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో, వాళ్ళు వచ్చినప్పుడు ఉన్న మానవులు కూడా పూర్తిగా వాటిని పట్టుకోలేరు. ఏదో మామూలుగా కొందరు మాత్రమే వాళ్ళు స్వయంభుగా ఎంతో గొప్పవాళ్ళు, దేవతలు భూమి మీదకి దిగచ్చి మానవ జన్మ తీసుకొని మరి అటువంటి వారు ఎంతో జ్ఞానాన్ని ఇచ్చినా కూడా మానవులు దాన్ని పట్టుకోవట్లేదు. వాళ్ళు ఉన్న టైంలో కూడా ఎవరు చక్కగా పట్టుకోలేదు. కొంచెం మంది మాత్రమే ఆ జ్ఞానాన్ని తీసుకొని ఎందరో వృద్ధిలోకి వచ్చారు. మరి అటువంటి మహర్షి భూమి మీదకి వచ్చినప్పుడు మనం లేము. మరి మనం ఉన్నామో లేమో తెలియదు కాబట్టి ఇక్కడ మనము పతంజలి యోగ మహర్షి మనకు ఎక్కువ శాతం యోగా క్లాసులలో లేకుంటే మెడిటేషన్ క్లాసులలో చాలామంది ఇతనిని గుర్తు చేసుకొని, ఎందుకంటే ఇతను చాలా జ్ఞానాన్ని ఇచ్చిండు. అష్టాంగ అంటే ముఖ్యంగా ధ్యానం అనేది వజ్రాసనము, పద్మాసనము చేసి వేసుకొని చేయాల్సిన అవసరం లేదు అని చెప్పిన మహానుభావుడు. అంటే వజ్రాసనం అందరూ కూర్చోలేరు, పద్మాసనం అందరూ కూర్చోలేరు. అలాంటి స్థితిలోనే ధ్యానం చేయాలి అంటే ఎవరు ధ్యానంలోకి రారు, ఎవరికి మోక్షం రాదు అని చెప్పి పతంజలి యోగా మహర్షి అంటే ఆదిశేషుడు, ఆ విష్ణుమూర్తికి పడగలాగా ఉంటున్న ఆదిశేషుడు భూమి మీదకి మానవ జన్మతోని వచ్చి మనకేం చెప్పిండంటే అష్టాంగ మార్గాలు ఇచ్చిండు. అష్టాంగ మార్గాలు అంటే ఎనిమిది మార్గాలను ఇచ్చిండు. అంటే మీరు మానవులుగా ఉన్నారు కానీ అవతారం మానవులుగా ఉంది, గుణాలు రాక్షసులుగా ఉన్నాయి. మీరు మానవులే కానీ మానవత్వం అనేది లేదు. మానవత్వంతో మీరు ఉండి మాధవుడు కావాలి అంటే అలా మనకి ఎనిమిది అష్టాంగ మార్గాలని ఇవ్వడం జరిగింది. మరి ఎనిమిది అష్టాంగ మార్గాలని పాటించాలి అంటే చాలా కష్టం అండి. మరి అటువంటి ఎప్పుడైతే వాటిని పాటిస్తామో ఆత్మకి ఆత్మ జ్ఞానానికి దగ్గరైతామన్న ఉద్దేశంతో ఆ మహర్షి మనకి ఎనిమిది మార్గాలను అందించిండు. ఈ ఎనిమిది మార్గాలు ఏం చెప్పిండు మరి మనకు అంటే అష్టాంగ యోగ మార్గాలు అన్నారు. అష్టాము అంటే ఎనిమిది, యోగము అంటే తెలుసు, అంటే జీవుడు దేవుడు కలిసే ఏవైతే ఎనిమిది మార్గాలు ఉన్నాయో, అంటే జీవుడు దేవుడుగా మారడానికి కొన్ని మార్గాలు, అవే ఎనిమిది మార్గాలు. వీటిని అష్టాంగ యోగ మార్గాలు అంటారు. అయితే ఇవి మనకి ఎనిమిది అంగాలు కలిగిన, అంటే సాధనకి సంబంధించిన ఎనిమిది అంగాలు. యమ ఒకటి, యమ ఒకటి, రెండవది నియమము, మూడవది ఆసనము. ఇవన్నీ మళ్ళీ మళ్ళీ మనం వివరించుకుందాము. నాలుగవది ప్రాణాయామము, ఐదవది ప్రత్యాహారము, ఆరవది ధారణ, ఏడవది ధ్యానము, ఎనిమిదవది సమాధి. అంటే వీటన్నింటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఇవి అంటే ఏంటి అంటే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మన లోపల ఏమేమి జరుగుతుంటాయో, వేటిని ఏ పేరుతో పిలవడం జరిగింది అన్నది మనకి యోగ మార్గంలో, అష్టాంగ మార్గంలో మరి పతంజలి గారు మనకి వివరించి చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నాము, కానీ ఏ మార్గము దేనికి ఏం పేరు పెట్టి పిలుస్తాము అన్నది మనకు తెలియదు. కాబట్టి యమ నియమాలు అంటే వాటి గురించి మనం లాస్ట్కి తెలుసుకుందాము. పత్రి సారు మనకేం చెప్పిందంటే యమ నియమాలు అనేటివి ఏవైతే మనం కొన్ని నియమాలు పెట్టినప్పుడు ఏం చేస్తారంటే ఇవి పాటించాలంటే బద్ధకం ఎక్కువ, మనిషికి బద్ధకం ఎక్కువ. ఎందుకు అంటే జంతు లక్షణాలతో ఉన్నాడు కాబట్టి. జంతు లక్షణాలతో ఉన్న మానవునికి బద్ధకం ఎక్కువ కాబట్టి యమ నియమాలని పాటించమంటే పాటించడు అని చెప్పి బ్రహ్మర్షి అంటే ఇక్కడ మనకి మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఏం వివరించిండు అంటే వాటిని గురించి ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ యమ నియమాలనేటి రెండింటిని పక్కకు పెట్టి మిగతా ఆరింటి గురించి వివరించి చెప్పడం జరిగింది. ఫస్ట్ మనకి యమ నియమాల గురించి కూడా మనం లాస్ట్కి తెలుసుకుందాం. అసలు యమం అంటే ఏంటిది, నియమాలు అంటే ఏంటి, ఏ నియమాలు పాటించాలి అన్నది చక్కగా, అంటే ఫస్ట్లో కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళకి ఈ నియమాలు అనేసరికి ఏం చేస్తారు, ధ్యానం నుంచి వారిపోతారు కానీ ధ్యానానికి దగ్గర అవ్వరు. మనం ఏమీ చెప్పకుండా కేవలం కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేస్తే ఆరోగ్యం వస్తుంది అని చక్కగా ఫస్ట్ మనం కొత్త వాళ్ళకి వివరించాలని చెప్పి ఫస్ట్ ఏం చెప్పిందంటే ఆసనము అంటే యమ నియమ ఆసనం కదా. యమ నియమాలను రెండింటిని పక్కకు పెట్టి ఆసనం గురించి అంటే మనకి ఫస్ట్ ఆసనం సుఖంగా అంటే యోగా పతంజలి యోగా మహర్షి ఏం చెప్పిండంటే వజ్రాసనం కానీ పద్మాసనం కానీ వేసుకుంటే అందరూ ఎక్కువసేపు అలా కూర్చోలేరు కాబట్టి సుఖాసనము. సుఖము అంటే మనం భోజనం చేసేటప్పుడు ముచ్చట పెట్టేటప్పుడు ఎలా సుఖంగా కూర్చుంటామో చానపీటలు వేసుకొని అలా సుఖంగా కూర్చునే ఆసనాన్ని సుఖాసనము అంటాం. అంటే ఇలాంటి ఆసనాన్ని మనల్ని వేసుకోమని చెప్పిండు. ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనేది మనకి ఈ స్థితిని పొందడానికి, అంటే సమాధి స్థితిని పొందడానికి కోసం ఈ నాలుగింటిని మనం పాటించాలి. ఏది? ప్రాణాయామ, ఆసనం, ప్రత్యాహార, వీటన్నింటిని మనం పాటించాలి. ఇక్కడ మనకేం చెప్తుందంటే యమ నియమాలు భౌతికానికి సంబంధించి కొన్ని సా సంస్కృతానికి అంటే మన మన లక్షణాలు, మన మంచి లక్షణాలకు అంటే ఏమంటామంటే మంచి లక్షణాలు అంటే సంస్కారవంతులుగా పిల్లల్ని మంచిగా పెంచాలి, మంచి బుద్ధిమంతులుగా పెంచాలంటే యమ నియమాలు పాటిస్తే చెడుగా ఉన్న వాళ్ళు మంచిగా మారి ధ్యానం చేస్తారు అని ఆయన అట్లా పెట్టిండు. అయితే ఇవన్నీ అనేసరికి ఎవరు ధ్యానం చేయలేరు, అలా సమాప్తి, జీవితం సమాప్తి అవుతుంది అని చేయలేరు అని చెప్పి పితామహ పత్రీజీ ఏం చెప్పిండంటే చక్కగా మనకేం చెప్పిండంటే ఆధ్యాత్మిక జ్ఞానము అనేది చిత్తవృత్తి రహితం. అంటే చిత్తంలో వచ్చే ఆ ఆలోచనలు ఏవైతే ఆపేస్తామో చిత్తము చేసే వృత్తి అంటే చిత్తం వృత్తి అంటే ఏంటిది? పని. ఆ చిత్తము అంటే మన చిత్తము అంటాం కదా, మన చిత్తం బాగాలేదు అంటాం కదా, మనసు, చిత్తము, అహంకారము, బుద్ధి. ఈ చిత్తము చేసే పని పేరేంటిదంటే ఆలోచన చేస్తూ ఉంటుంది, ప్రతి క్షణము మర్చిపోయిన దాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. దానిని ఆపేయడమే అని చెప్తున్నాడు ఇక్కడ. దానిని ఆపేయాలి అంటే అందుకనే చిత్తవృత్తి రహిత మొదటగా అంటే ఈ చిత్తవృత్తిని మనం ఆపేయాలంటే మనం మొదట ఏం చేయాలి అంటే ఆసనం వేసుకొని కూర్చోవాలి, సుఖాసనం వేసుకొని కూర్చోవాలి, ఆసన సిద్ధిని సాధించాలి. అంటే ఇప్పుడు మనం ఒక గంట సేపు కూర్చున్నాం, ఆసన సిద్ధి సాధించాలి అంటే ఒక గంట సేపు కూర్చోగానే మీకు అలసట వచ్చిందనుకో, అది ఆసన సిద్ధి కాదు. ఆసన సిద్ధి అంటే ఒక గంట కూర్చున్నా, రెండు గంటలు కూర్చున్నా, మూడు గంటలు కూర్చున్నా కూడా మీ శరీరానికి ఏ ఇబ్బంది లేకుండా కూర్చోగలుగుతున్నారు అంటే ఆ సుఖాసన సిద్ధి మీకు వచ్చినట్టు. అంటే ఫస్ట్ మనం చిత్తాన్ని కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ శరీరం కూర్చోవాలి కదా, అందుకే ఆసన సిద్ధి. మనం కూర్చోవడం ఫస్ట్ నేర్చుకోవాలి. మనం ఎక్కడ కూర్చుంటున్నాం? పరిగెత్తుతున్నాం, ఆ పనికని ఈ పనికని, ఈ సంపాదన ఆ సంపాదన, ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్, ఈ షాపింగ్ ఆ షాపింగ్ అని పరిగెత్తుతూనే ఉన్నాము. కానీ ఒక మూలకు ఒక గదిలో హాయిగా ప్రశాంతంగా ఒక గంట ఒక రెండు గంటలు కూర్చోలేకపోతున్నాం. ఆ కూర్చోవడం నేర్చుకోండి అంటున్నాడు ఫస్ట్ పత్రిజీ. అంటే ఆసన సిద్ధి.
అంటే ఈ ఆసనం ఏదైతే ఉందో, సుఖాసనం ఏదైతే ఉందో అది సిద్ధి పొందాలి. అంటే ఒక గంట కూర్చున్నాం ఓకే, రెండు గంటలు కూర్చున్నాం ఓకే, మూడు గంటలు కూర్చున్నా కూడా నీ శరీరం ఓకే, అది ఆసన సిద్ధి. అలా ఆసన సిద్ధి మనం ఎప్పుడైతే సాధిస్తామో దానితో పాటు ఏమైతుంది, మనం ఉచ్ఛ్వాస అంటే ఈ ఆసన సిద్ధి పొందగానే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండాలి. ఓకే, మనం ధ్యానంలో ఈ ఆసన సిద్ధి కూర్చున్నాం, సుఖాసనంలో కూర్చున్న తర్వాత ఏం చేయాలి, ఈ ఉచ్ఛ్వాస లోపలికి వెళ్ళే శ్వాస బయటకు వచ్చే శ్వాసని మనం గమనిస్తూ ఉండాలి. అంటే పూర్తిగా అదేం చేస్తుంది, ఏం జరుగుతుంది అని దానితో మమేకమై అదేం జరుగుతుంది అని గమనిస్తూ ఉండాలి. గమనిస్తూ ఉండేదాన్ని ఏమంటామంటే ప్రాణాయామం. అంటే ఆసనం చేసుకున్నాం, ఆసనం తర్వాత ఏం చేయాలా, మనం ఏమంటాం, ధ్యానం అంటే శ్వాస. ధ్యానం చేసే పద్ధతి పేరు చెప్తాం కదా. ఫస్ట్ కూర్చుంటేనే కదా శ్వాస మీద ధ్యాస పెడతాం. అంటే ఆ కూర్చోవడాన్ని, ఎక్కువసేపు కూర్చోవడాన్ని ఆసన సిద్ధి. ఆ కూర్చున్న తర్వాత ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనించడాన్ని ప్రాణాయామం అంటారు. అంటే ఆసనం, ప్రాణాయామం, ఇప్పుడు ప్రత్యాహారం. అంటే ఎప్పుడైతే మనం ఉచ్ఛ్వాస నిశ్వాసనని గమనిస్తామో ఏం జరుగుతుంది అంటే ఈ బయట ఉన్న ఇంద్రియాలు, బ బహిరింద్రియాలు అంటారు. అంటే బయట ఉన్న ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో, కళ్ళు, ముక్కు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, కాళ్ళు, చేతులు, శరీరము, నోరు, ముక్కు, కళ్ళు, చెవులు, ఇవన్నీ కూడా కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలని బహిరింద్రియాలు. అంటే ఈ బయట ఉన్న ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో క్రమక్రమంగా మెల్లిమెల్లిగా అంతర్ముఖమైపోతాయి. అంటే చూడడం, వినడం, మాట్లాడడం, నడవడం, పనులు చేయడం ఇవేమీ చేయకుండా ఈ బయట ఉన్న ఇంద్రియాలన్నీ అంతర్ముఖంలోకి, అంతర్దృష్టిలోకి వెళ్ళిపోతాయి. దానినే ప్రత్యాహారము. చూడండి ఎంత చక్కగా వివరించిండు. అంటే మనం ధ్యానం చేస్తున్నాం కానీ ఎక్కడెక్కడ ఏ స్థితులు అన్నది ఎంత చక్కగా వివరించిండు పత్రిజీ. అంటే ఇక్కడ మనకి శ్వాస మీద ధ్యాస పెట్టగానే, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసని గమనించగానే మన మన యొక్క ఇంద్రియాలన్నీ కూడా అంతర్ముఖమైపోతాయి. అంటే చూడడం చూస్తున్నాం అనుకోండి, ఈ బాహ్యం కనిపిస్తుంది. ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం చూడము, కళ్ళు మూసుకుంటాం, బయట శబ్దాలు వినం, మాట్లాడం, నడవం, చేతులతోని పనులు చెయ్యం, ఏమీ చెయ్యము. కాబట్టి దాని అంతర్ముఖమైపోతుంది. దానినే ఇక్కడ ప్రత్యాహారం అంటున్నాడు. అలాగే ఈ చిత్తం ఏదైతే ఉందో ఆలోచనలు అప్పుడు మెల్లిగా ఎప్పుడైతే ఈ ఇంద్రియాలన్నీ అంతర్ముఖం అయిపోతున్నాయో ఈ చిత్తంలో వచ్చే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వెళ్ళిపోతాయి అంటున్నాడు. అంటే పూర్తిగా అంతరేంద్రియాలన్నీ ఉత్తేజితం. మన అంతరంగంలో కొన్ని ఇంద్రియాలు ఉన్నాయి, బాహ్యేంద్రియాలేమో అంతరంగంలోకి అంటే లోపలికి చూస్తాయి, మీరందరూ ఇప్పుడు లోపల ఉచ్ఛ్వాస నిశ్వాసని గమనించడం చూస్తున్నారు కదా, గమనిస్తున్నారు కదా, దానిని అంతర్ముఖం అవడము అంటారు. అంతర్ముఖం అవ్వగానే ఏమవుతుంది? మన అంతరంగంలో కొన్ని ఇంద్రియాలు ఉన్నాయి, అదే మనస్సు, బుద్ధి. అవి ఏమైతాయి? ఉత్తేజితమవుతాయి, అంటే మేల్కొంటాయి. అంటే బాహ్యేంద్రియాలని అంతర్ముఖం చేయగా చేయడాన్ని ప్రత్యాహారం అంటాం. ఎప్పుడైతే ఈ ప్రత్యాహారం చేయగానే అంతర్ముఖం అవ్వగానే అంతరంగంలో ఉన్న మనస్సు బుద్ధి అనేది మేల్కొంటుంది అంటున్నాడు. ఈ మేలుకొని అంతర్ముఖంగా ఉన్న మనస్సు బుద్ధి మేల్కొని అనేక అనేక దృశ్యాలు, అంటే కళ్ళు మూసుకొని మనం ఎక్కడనే కూర్చుంటాము, ఎక్కడికో వెళ్ళినట్టు ఏవో కనిపిస్తూ ఉంటే ఎవరినో కలిసినట్టు, ఏవో గురువులని చెట్లని సెలయేర్లని ఇక్కడెక్కడికో కలిసినట్టుగా ఇవన్నీ దృశ్యాలు శ్రద్ధగా మనకి గమనిస్తాం. ఆ గమనించడమే ధారణ. చూడండి, మనం రెండు కనుబొమ్మల మధ్యలో ఉండి మన లోపల ఏం జరుగుతుంది, మన మనస్సు బుద్ధి వికసించగానే లోపల అనేక దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. అదాన్ని గమనించడమే ధారణ. అలా ఇది ధారణ చేస్తూ ఉండగా ఏమవుతుందంటే మన లోపల చాలా శక్తులు వస్తూ ఉంటాయి అన్నట్టు. మనకి ఇక్కడ దృష్టిని నిలిపి ఈ అంతర్ముఖంలో జరుగుతున్న చిత్రాలన్నీ ఏమేం జరుగుతున్నాయి, ఏం దృశ్యాలు వస్తున్నాయి మనము సాక్షిగా ఉన్నది ఉన్నట్టుగా గమనిస్తూ ఉంటే మనకి అద్భుతమైన శక్తులు వస్తాయి. ఆ అద్భుతమైన శక్తులు ఎప్పుడైతే వస్తాయో మన నుంచి ఇంకొక శరీరము విడివడి మనకి సూక్ష్మ శరీరం అనేది విడివడి ఎంతో జ్ఞానాన్ని ఇస్తుంది. ఈ ధ్యానం ద్వారా మనకి ఆ, కొన్ని డౌట్స్ ఉన్న సమాధానాలన్నీ కూడా ఆ స్థితిలోనే మనకు దొరుకుతుంది. ఎప్పుడైతే మనకి ధ్యానంలోనే సమాధానం, ఇప్పుడు మీకు ఒక ప్రశ్న ఉంది, మీకు ఒక డౌట్ ఉంది, అప్పుడు మేడంని అడగాల్సిన అవసరం, ఎవరినో అడగాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏం చెప్తున్నాడు, వాళ్ళ జ్ఞానాన్ని బట్టి వాళ్ళు సమాధానం చెప్తారు. కానీ నువ్వు ఎప్పుడైతే అంతర్ముఖమై నీ ప్రశ్నకి సమాధానం కావాలని నీ ప్రశ్నని నీ అంతరంగం లోపలికి వేసుకొని ధ్యానంలో అంతర్ముఖమైనప్పుడు నీ అంతరంగం నుంచి నీకు సమాధానం వస్తుంది. అదే సమాధి స్థితి అంటున్నాడు. సమాధి స్థితి అంటే మొత్తం ఏమంటున్నాడు ఇక్కడ, ఆత్మ నుంచి వచ్చే సమాధానాలే సమాధి స్థితి అంటున్నాడు. చూడండి, అంటే ఫస్ట్ మనం ఆసనం వేసుకోవాలి. రెండవది ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనించడం, ప్రాణాయామం, ఆసన, ప్రాణాయామం, ప్రత్యాహార అంటే మన బాహ్య బయట ఉన్న ఇంద్రియాలన్నీ అంతర్ముఖమైపోయి మన లోపల ఉన్న ఇంద్రియాలు మేల్కొంటాయి. మన బయట ఉన్న ఇంద్రియాలు ఎప్పుడైతే లోపలికి వెళ్ళిపోతాయో, దృష్టి అంతా లోపలికి వెళ్ళిపోతుందో, అప్పుడు మనలో అంతరంగంలో ఉన్న మనస్సు బుద్ధి అనే ఇంద్రియాలు అంతరేంద్రియాలు, అవి బాహ్యేంద్రియాలు పది.
అంతరేంద్రియాలు ఒకటి, రెండు, ఇవన్నీ మేల్కొంటాయి. మేల్కొన్న తర్వాత మనకి ఇక్కడ అప్పుడు మనకి చక్కగా ప్రత్యాహారం జరుగుతుంది. ప్రత్యాహారము లోపల అంటే ఆలోచన లేని స్థితికి వెళ్తాం. అంటే చిత్తం అంతా ఖాళీ అయిపోతుంది. ఎప్పుడైతే మనస్సు బుద్ధి అనేది ఏదైతే వికసిస్తుందో అప్పుడు మన చిత్తం అనేది ఆ, శూన్యం స్థితిలోకి వెళ్తుంది. అక్కడ మనకి ఏ ఆలోచన లేని స్థితి కలుగుతుంది. అక్కడ మనకి ఆలోచన లేని స్థితిలో మనస్సు బుద్ధి అనేది వికసించి అంటే ఉత్తేజితం అంటే వికసిస్తున్నాయి. వికసించగానే ఏం జరుగుతుంది, మన లోపల దృశ్యాలు వస్తూ ఉంటాయి. అంటే మన లోపల ఎవరో మాస్టర్స్ మనకి సందేశాలు ఇవ్వడం, ఏవో ఒక చెట్టు నుంచి కానీ ఒక పక్షి నుంచి కానీ మన లోపల ఎన్నో గుహలు ఉన్నాయి. అంటే బయట చూస్తున్న గుహలు మన లోపల ఉన్నాయి. ఆ లోపలికి మీరు వెళ్ళడం, ఇలాంటి దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ దృశ్యాలని మీరు గమనిస్తూ ఉండడమే ధారణ. అలా ఉన్నప్పుడు ఏమైతుందంటే మనకి ఎక్కువ శక్తులు వస్తూ ఉంటాయి. ఆ ధారణ చేస్తున్నప్పుడు, గమనిస్తున్నప్పుడు గమ మీరు ఏం చెయ్యొద్దు అన్నట్టు మామూలుగా ఏం జరుగుతుందో గమనిస్తూ గమనిస్తూ చక్కగా ఉంటే అది మనకి ఏమైతుంది, శక్తులు వస్తుంది. ఆ శక్తుల ద్వారా మనకి మీరు ఏ ప్రశ్న అయితే అంతరంగంలోకి వేసుకున్నారో ఆ ప్రశ్నకి సమాధానాలు ఆత్మ నుండి వస్తాయి, మనస్సు నుండి కాదు. మనస్సు శూన్యమైపోయింది కదా, అక్కడ ఆత్మ నుండి మీకు ఎప్పుడైతే సమాధానాలు వస్తాయో అదే సమాధి స్థితి. అంటే ఇక్కడ మీరు ఆ ఏముంటుందంటే శరీర స్థితి ఉండదు, మనస్సు స్థితి ఉండదు, బుద్ధి స్థితి ఉండదు. కేవలం ఎప్పుడైతే ధారణ జరుగుతుందో మన లోపల గమనిస్తూ ఉంటామో, సాక్షిగా మారిపోతామో, అప్పుడు ఆత్మస్థితిలోకి వెళ్తాము. ఆ ఆత్మస్థితి నుంచి మనకి సరైన సమాధానాలు అంటే సాక్షాత్తు పరమాత్మ నుంచి వచ్చిన సమాధానాల్లాగా సరియైన సమాధానాలు మనకు వస్తాయి. అదే సమాధి స్థితి. అంటే ఇక్కడ మనకి చూడండి, ఈ యమ నియమాలను పక్కకు పెట్టి ఫస్ట్ సార్ ఏం చేసిండంటే యమ నియమాలు తీసి ఆసనం వేయండి, ప్రాణాయామం చేయండి, ప్రత్యాహారం అవుతుంది, ధారణ జరుగుతుంది, అప్పుడు మీకు సమాధి స్థితి కలుగుతుంది. అప్పుడు యమ నియమాలన్నీ నియమాలు ఆటోమేటిక్గా వాటికవే మీరు పాటించగలుగుతారు. అంటే యమ నియమాలు అంటే ఏంటి అంటే యమముంది, యమ అంటే ఏంటి? నియంత్రణ. అంటే నియంత్రణ అంటే ఏంటి? కంట్రోల్, కంట్రోల్ చేసుకోవాలి. ఏం కంట్రోల్ చేయాలి? సత్యమే మాట్లాడాలి. యమ యమ అంటే ఏంటి? ఐదు సూత్రాలు ఉంటాయండి యమలో. అంటే సత్యము ఒకటి, అబద్ధాలు ఆడ, మరి ముందు ముందు మనం ధ్యానమే చేయలేము, జ్ఞానమే తెలియదు మనకి. ఒక గురువు మనకు ఏం ఆ సత్యంని సజ్జన సాంగత్యం చేయనప్పుడు మనకు సత్యమే మాట్లాడాలని తెలియదు. అబద్ధం మాట్లాడితే ఏమవుతుంది అని అనుకోని అబద్ధాలే మాట్లాడతాం కానీ సత్యం మాట్లాడం. అదే ఎప్పుడైతే మనము ధ్యానం చేసి జ్ఞానాన్ని సంపాదించుకుంటామో అప్పుడు మనకు తెలుస్తుంది సత్యమే మాట్లాడాలని, సత్యం మాట్లాడతాం. అందుకే పత్రి సారు యమ ముందున్నదాన్ని లాస్ట్కి పెట్టిండు. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఆ ధ్యానంలో మన లోపల మార్పు వస్తుంది. మన లోపల మార్పు వచ్చినప్పుడు యమ నియమాలు ఆటోమేటిక్గా మనకు మనమే పాటిస్తాము. మరి యమాలలో ఫస్ట్ది సత్యం మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడదు. రెండవది అహింస, అంటే హింసాత్మకంగా ఏ హింస చేయకుండా, నోటి ద్వారా, చేతుల ద్వారా, మనస్సు ద్వారా చేయకుండా ఉండాలి. ఉంటున్నామా? ఆ చేతుల ద్వారా అంటే మనం ఓకే శాకాహారిగా మారినాం కావచ్చు, కానీ ఇంకా మనకు ఆలోచనలు ఉన్నాయి, చేతలు, ఈ రెండింటి ద్వారా కూడా మనం త్రికరణ శుద్ధిగా అహింసా మార్గంలో ఉండాలి. అది రెండవ నియమం యమంలో. ఆ మరి బ్రహ్మచర్యం అంటే ఎప్పటికప్పుడు మధ్య మార్గంగా, మధ్య మార్గంగా అంటే సంతోషం వచ్చినప్పుడు ఒకలాగా, దుఃఖం వచ్చినప్పుడు ఒకలాగా కాకుండా, దుఃఖం వచ్చినప్పుడు సంతోషం వచ్చినప్పుడు ఒకేలాగా ఉండడమే మధ్య మార్గం. మధ్య మార్గంగా తినడం, మధ్య మార్గంగా పోవడం, మధ్య మార్గంగా మాట్లాడడం. ఎక్కువ మాట్లాడద్దు, తక్కువ మాట్లాడద్దు, ఎక్కువ నిద్ర పోవద్దు, తక్కువ నిద్ర పోవద్దు, ఎక్కువ తినద్దు, తక్కువ తినద్దు. అలా దుఃఖం వచ్చినా సంతోషం వచ్చినా ఒకేలాగా భావిస్తూ అలా మనం బ్రహ్మచర్యం అంటాం దాన్ని. బ్రహ్మచర్యం అంటే భార్యని వదిలిపెట్టడము, భర్తని వదిలిపెట్టడం కాదు. ఎప్పుడు ఎల్లప్పుడూ మధ్య మార్గాన్ని నడుచుకోవడమే బ్రహ్మచర్యం. ఆస్తేయం నాలుగవది ఏంటిది? ఆస్తేయం అంటే ఇతరుల ఆస్తి పట్ల, గుర్తుంచుకోండి ఇది చాలా ముఖ్యం. ఇతరుల ఆస్తి ఏదైతే ఉందో వాళ్ళ పట్ల అసూయ ఉండదు. ఇప్పుడు మనం ఒక షాప్ పెట్టినాం అనుకోండి, లేకపోతే ఒక బిజినెస్ చేసినాం అనుకోండి, మనల్ని చూసి మనం మంచిగా నడుస్తుంది అనుకోండి, గతం వాళ్ళకి అసూయ వచ్చి వాళ్ళు షాప్ వేస్తారు. అదే మనం దేనికన్నా ఒక మంచి కారు కొనుక్కున్నాం, ఒక బిల్డింగ్ కట్టుకున్నాం, అది పక్క వాళ్ళకి ఏమైతుంది? అసూయ వస్తుంది. ఇది రాకూడదు, అది ఆస్తేయము అంటున్నాడు. అంటే ఆస్తేయం అంటే ఏంటిది? ఎవరైనా బాగుపడుతున్నప్పుడు, ఎవరైనా మంచి పరిస్థితిలో ఉన్నప్పుడు మనం కూడా ఉంటే ఎలా సంతోషిస్తామో వాళ్ళు ఉన్నప్పుడు మనం సంతోషించాలి, కానీ అసూయ పడకూడదు. అసూయ పడితే ఇది ధ్యానము అనేది మీకు అవ్వదు అని చెప్పి దాన్ని ఆస్తేయము అంటాం.
ఇది నాలుగోది. ఐదోది ఏంటంటే అపరిగ్రహం. అపరిగ్రహం అంటే అవసరం కానిది, చాలా ఉంటాయి మన దగ్గర, అవసరం కానిది ఇతరులు ఇచ్చినా తీసుకోవద్దు అంటున్నాడు. వాళ్ళు ఇస్తుండ్రు కదా అని చెప్పి, ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి మనము తీసుకోకూడదు. ఓకే, నీకు అవసరం అయితే, నీకు ఉపయోగపడుతుంది తీసుకో, కానీ నీకు ఉపయోగపడదు, ఫ్రీగా వస్తుంది కదా, ఇతరులు ఇస్తున్నారు కదా అని చెప్పి మనం తీసుకోకూడదు. ఆ తీసుకోకూడకుండా ఉన్నదాన్నే అపరిగ్రహము అంటే. ఇలా ఐదు సూత్రాలు చెప్పింది. ఒకటి సత్యము, యమ అంటే ఏంటిది? సత్యము, అహింస, బ్రహ్మచర్యము, ఆస్తేయము, అపరిగ్రహము. ఈ ఐదు సూత్రాలను పాటించడమే యమము. మరి నియమం ఉంది. నియమం అంటే ఏంటిది? తప్పనిసరిగా పాటించాల్సిన సూత్రాలు. శౌచము ఒకటి. శౌచం అంటే ఎప్పుడు శరీరాన్ని, మన చుట్టూ ఉన్న పరిసరాలన్నింటినీ శుచిగా శుభ్రంగా ఉంచుకోవడమే శౌచం. సంతోషం అంటే మనస్సుని ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉంచుకోవాలి. మనస్సుని ఎప్పుడు ఉల్లాసంగా ఉంచుకోవాలంటే ఎక్కువగా మనం బయటకు వెళ్ళాలి, ట్రెక్కింగ్కి వెళ్ళాలి, అంటే ప్రకృతిలోకి వెళ్ళాలి, సెలయేరు దగ్గరికి వెళ్ళాలి. ఒక అద్భుతమైన ప్రదేశానికి వెళ్తే ఆహా ఓహో అద్భుతంగా ఉంది. ఒక సెలయేరుకి వెళ్ళి చూడండి, వాటర్ ఫాల్కి వెళ్ళామనుకోండి, ఆ వాటర్ ఫాల్ చూస్తే మనసు ఎంత ఉల్లాసంగా ఉంటుంది. అలాంటి ప్రదేశాలకి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మనకి ఉల్లాసంగా ఉంటుంది. అలా సంతోషంగా అంటే మనసుని ఎప్పుడు ఉల్లాసంగా, అక్కడికి వెళ్తేనే ఉల్లాసం కాకుండా ఇంట్లో ఉన్నప్పుడు కూడా మనసుని ఉల్లాసంగా ఉంచడమే సంతోషం. శౌచము అంటే శుభ్రంగా ఉండడము, పరిశుభ్రంగా చుట్టూ ప్రా- ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవడం. సంతోషం అంటే మనసుని ఉల్లాసంగా ఎప్పుడూ ఉంచుకోవాలి. స్వాధ్యాయం అంటే చక్కటి ఆధ్యాత్మిక పుస్తకాలు తప్పకుండా తప్పకుండా ప్రతిరోజు ప్రతిరోజు చదవాలి. ఒక పేజన్నా రెండు పేజీలన్నా చదవాలి. తర్వాత తపస్సు అంటే తపస్సు అంటే ఎక్కువగా ధ్యానంలో నిమగ్నమైపోవడము, నిద్రాహారాలని క్రమం తప్పు అంటే తగ్గిస్తూ ఉండాలి. భోజనం ఇంత అనేది కొంచెం తగ్గించుకోవాలి. అంటే ఏమైతుంది, మనం తపస్సుకు దగ్గర అవుతాం. భోజనానికి కొంచెం దూరం అయితే తపస్సుకు దగ్గర అవుతాం. నిద్రకు దే- దూరమైన మనకు కొంచెం ధ్యానానికి దగ్గర అవుతాం. అంటే క్రమం క్రమంగా వాటిని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గిస్తూ సాధన పెంచుకోవాలి. సాధన ధ్యానం ఎక్కువ చేయడమే తపస్సు.
మితాహారాలు తగ్గిస్తూ సాధన ధ్యానం ఎక్కువ చేయడమే తపస్సు. తర్వాత ఐదవది ఈశ్వరి ఈశ్వర ప్రణిధానం. ఈశ్వర ప్రణిధానం అంటే అంతా ఉన్నదంతా ఈశ్వరమయమే. మనం అంటాం కదా దేవుడు ఎక్కడ ఎక్కడ అంటే, దేవుడు లేని చోట అంటే ఎక్కడా లేదు. దేవుడు అంతటా ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు, కానీ మనం చూడలేకపోతున్నాం. ఉం? ఎవరన్నా మన దగ్గరకు వచ్చిన వాళ్ళ లోపల కూడా మనం దేవుణ్ణి చూడాలి, ఆ స్థితికి రావాలి. మనకి మోసం చేసిన వాడి లోపల, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ లోపల, మన మీద అబద్ధాలు అబండాలు వేసిన వాళ్ళ లోపల కూడా దైవత్వాన్ని చూడగలగడమే ఈశ్వర ప్రణిధానం. అంటే అలా నువ్వు మారాలి, అంత ఎత్తుకు నువ్వు ఎదగాలి. ఇవన్నీ ఎదిగిన తర్వాత అప్పుడు ధ్యానం చేయండి అని యోగా పతంజలి యోగా మహర్షి చెప్పింది. మరి ఇవన్నీ రావాలి అంటే ఫస్ట్ మనం ధ్యానం చేయాలని పత్రిసారి చెప్పింది. చూడండి, శౌచము, సంతోషము, స్వాధ్యాయము, తపస్సు, ఈశ్వర ప్రణిధానము. ఈ యమ నియమాలన్నింటినీ పాటిస్తూ మనం ధ్యానం చేయాలి అని మనకి అష్టాంగ మరి ఈ యోగ మార్గాలని పతంజలి మహర్షి మనకి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తా వినండి. యమ అంటే సత్యము, అహింస, బ్రహ్మచర్యము, ఆస్తేయము, అపరిగ్రహము. యమ అంటే ఈ ఐదు విషయాలు మనం పాటించడమే యమము. యమము అంటే కంట్రోల్, అన్నింటిని మనం కంట్రోల్ చేసుకోవాలి. అసత్యం మాట్లాడకుండా కంట్రోల్ చేసుకుని సత్యమే మాట్లాడాలి. తర్వాత నియమాలు. నియమాలు అంటే ఏంటి? శౌచము, సంతోషము, స్వాధ్యాయము, తపస్సు, ఈశ్వర ప్రణిధానం. అంటే ఐదుంటిని, నియమాలు ఐదు, యమ ఐదు, ఇవి పదింటిని పాటించి అప్పుడు ధ్యానం చేయమని పతంజలి యోగ మహర్షి చెప్పింది. ఆ పదింటిని పాటించి ధ్యానం చేయాలంటే ఏ మానవుడు ధ్యానంలోకి రాడు, పారిపోతారని చెప్పి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యమ నియమాలను తీసి లాస్ట్కి వేసి ఫస్ట్ ఆసనం చేయండి, కూర్చోండి, శ్వాసని గమనించండి, మీ బా బయట ఉన్న ఇంద్రియాలన్నీ అంతర్ముఖం చేయండి, అంతర్ముఖంలో ఉన్న ఇంద్రియాన్ని ఓపెన్ అంటే వికసింపజేయండి. అప్పుడు మీ యొక్క శక్తులని, దృశ్యాలని, జ్ఞానాన్ని తీసుకొని మీ లోపలికి ప్రశ్నలు వేయండి.